అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. Target డిఎస్సిలో భాగంగా డైలీ మనం ముఖ్యమైనటువంటి అంశాలను అయితే డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు సెషన్లోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక ముఖ్యమైనటువంటి మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మోడల్లో రెండు వేల ఇరవై రెండు జూన్ పన్నెండున నిర్వహించినటువంటి టెట్లో కూడా ఈ మోడల్ పైన అయితే ప్రశ్న అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా చాలా ముఖ్యమైనటువంటి మోడల్. అదేవిధంగా కాసాగు గాసాబాలో కొంత క్లిష్టమైనటువంటి మోడల్గా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే చాలా తక్కువ వ్యూస్ అనేటివి వస్తున్నాయండి ఈ క్లాసెస్కు. మార్నింగ్ న్యూస్లో కనుక చూసుకుంటే దాదాపుగా పదివేల మంది అయితే చూస్తున్నారు. కానీ ఆ న్యూస్ అనేది ఎగ్జామ్లో ఏమీ రాదు. కానీ క్లాసెస్కి సంబంధించిన సమాచారం రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ప్రోత్సాహం అనేది అవసరం. ఎక్కువ మంది చూస్తే నాకు కూడా మరిన్ని మంచి వీడియోస్ అందించాలనేటువంటి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి, వీడియోని లైక్ చేసి. ఇక మొదటి మోడల్లోకి వెళ్తే రెండు సంఖ్యల కాసాగు వాటి గాసాబాకు నలభై ఐదు రెట్లు, వాటిలో ఒక సంఖ్య నూట ఇరవై ఐదు, కాసాగు గాసాబాల మొత్తం పదకొండు వందల యాభై అయిన రెండవ సంఖ్య ఎంత అనేటువంటిది ప్రశ్న. ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఆన్సర్ చేయగలిగిన వాళ్ళు ఆన్సర్ చేసేసి మీరు వీడియోని పాజ్ చేసుకొని క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక సొల్యూషన్లోకి వెళ్తే ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా రెండు సంఖ్యల కాసాగు ఎల్ అనుకుంటున్నాను, గాసాబాకు నలభై ఐదు రెట్లు అన్నాడు. హెచ్ గాసాబాగా తీసుకున్నాను, నలభై ఐదు రెట్లు. కాసాగు అనేది గాసాబాకు నలభై ఐదు రెట్లు అన్నాడు, రాసేసుకున్నాను. దాని తర్వాత ఒక సంఖ్య ఇప్పుడు ఇందులో ఇరవై నూట ఇరవై ఐదు అంట, ఇంకొక సంఖ్యను మనం కనుక్కోవాలి, దాన్ని ఎక్స్ అనుకుంటున్నాను. దాని తర్వాత కాసాగు గాసాబాల మొత్తం ఎంత అన్నాడు sir? L plus H equal to పదకొండు వందల యాభై. కానీ ఇక్కడ ఎల్ ఈక్వల్ టు ఎంత ఉన్నది? నలభై ఐదు హెచ్ ఉంది. కాబట్టి ఇక్కడ ఎల్ ప్లస్లో ఫార్టీ ఫైవ్ హెచ్ అనేది రాసేస్తున్నాను. Forty five H plus H equal to పదకొండు వందల యాభై అనేది రాసేసాను. నలభై ఐదు హెచ్లకు ఇంకొక హెచ్ కలిపితే ఎంత వస్తుంది సార్? నలభై ఆరు హెచ్ అనేది వస్తుంది, అంటే గాసాబా అన్నట్టు ఇది. తర్వాత పదకొండు వందల యాభై. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే రెండుతోటి క్యాన్సిల్ అవుతుంది కదా, రెండు రెండుల రెండు మూడుల, తర్వాత రెండు ఐదుల, దాని తర్వాత మళ్ళీ కూడా ఇక్కడ మనకు రెండు ఏళ్ళ ఇక్కడ మిగులుతుంది అంటే పదిహేను ఉంటుంది, రెండేళ్ళ పద్నాలుగు, మళ్ళీ ఇక్కడ పది అనేది వస్తుంది. దాని తర్వాత రెండు ఐదుల పది, అంటే మొత్తంగా ఇక్కడ twenty three H equal to five seventy five అనేది ఉంది. దాని తర్వాత మళ్ళీ కనుక చూసుకుంటే ఇది ఇరవై మూడు ఇరవై ఐదులో అయితే మనకు క్యాన్సిల్ అవుతుంది. ఇరవై మూడు ఇరవై ఐదుల ఐదు వందల డెబ్బై ఐదు అని వస్తుంది. అంటే ఇక్కడ హెచ్ ఈక్వల్ టు మనకి ఎంత వచ్చింది? గాసాబా అనేది ఎంత వచ్చింది సార్? ఇరవై ఐదు అనేది వచ్చింది. అదేవిధంగా మనం ఇప్పుడు కాసాగును కనుక్కోవాలి అంటే ఈ ఈక్వేషన్ యూజ్ చేసుకుంటాం. ఇందులో గాసాబాని మనం యాడ్ చేసామనుకోండి, సబ్స్టిట్యూట్ చేస్తే మనకు కాసాగు అనేది వస్తుంది. L plus H equal to ఇక్కడ పదకొండు వందల యాభై అనేది ఉంది. హెచ్ ప్లస్లో మనకు ఎల్ ప్లస్ ఇరవై ఐదు అనేది సబ్స్టిట్యూట్ చేసినాం. పదకొండు వందల యాభై ఇరవై ఐదు ఇటు పోతే మైనస్ అవుతుంది కాబట్టి ఈ పదకొండు వందల యాభై నుంచి ఇరవై ఐదు తీసేస్తే పదకొండు వందల ఇరవై ఐదు అనేటువంటిది మనకు కాసాగు వచ్చింది. ఇప్పుడు కాసాగు వచ్చింది, గాసాబా వచ్చింది, ఒక సంఖ్య ఉంది, ఇంకో సంఖ్యను మనం సులభంగా కనుక్కోవచ్చు. ఎందుకంటే రెండు సంఖ్యల లబ్ధం, రెండు సంఖ్యల లబ్ధము, ఆ సంఖ్యల లబ్ధం రాశాను. కాసాగు అదేవిధంగా గాసాబాల లబ్ధానికి మనకు సమానంగా ఉంటుంది. ఇది అందరికీ తెలిసినటువంటి సూత్రమే. రెండు సంఖ్యల లబ్ధం వాటి యొక్క కాసాగు గాసాబాల లబ్ధానికి సమానంగా ఉంటుంది. ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు ఐదుల, తర్వాత ఐదు ఒకట్ల ఐదు రెండ్ల అంటే మళ్ళీ ఒకటి మిగులుతుంది, మళ్ళీ ఐదు రెండ్ల ఇక్కడ మళ్ళీ రెండు మిగులుతుంది, ఐదు ఐదుల అంటే ఇక్కడ ఎక్స్ ఈక్వల్ టు మనకి ఎంత వచ్చింది సార్, రెండు వందల ఇరవై ఐదు అనేది వచ్చింది. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియోని ముందు నుంచి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Option two is right answer. దాని తర్వాత నెక్స్ట్ ప్రశ్న, ఇది కూడా కొంత క్రిటికల్నెస్గా ఉన్నటువంటి ప్రశ్ననే. ఇక్కడ రెండు సంఖ్యల గాసాబా ఇరవై తొమ్మిది మరియు వాటి కాసాగు నాలుగు వేల ఒక వంద నలభై ఏడు అయిన ఆ సంఖ్యల మొత్తం ఎంత అనేటువంటిది ప్రశ్న. ఇది కూడా ముఖ్యమైనటువంటి మోడల్, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు సంఖ్యల గాసాబా ఎంత అన్నాడు సార్, ఇరవై తొమ్మిది అన్నాడు. మరియు వాటి కాసాగా కాసాగు ఎంత అన్నాడు అంటే నాలుగు వేల ఒక వంద నలభై ఏడు అని అన్నాడు. అయినా ఆ సంఖ్యల మొత్తం ఎంతనో మనం కనుక్కోవాలి. ముందు ఆ రెండు సంఖ్యలు అయితే మనం కనుక్కోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇదేంటి గాసాబా, నేనేమనుకుంటున్నానంటే ఆ రెండు సంఖ్యల్ని ఇరవై తొమ్మిది ఎక్స్ మరియు ఇరవై తొమ్మిది వై అనుకుంటున్నాను. ఆ రెండు సంఖ్యల్ని ఎట్లా అనుకుంటున్నారు అంటే ఇక్కడ ఏ రెండు సంఖ్యలైనా కూడా ఆ గాసాబా అనేది వాటిని భాగిస్తుంది. ఖచ్చితంగా గాసాబా అనేది ఆ రెండు సంఖ్యల్ని భాగించాలి కాబట్టి ఈ రకంగా నేను ఇరవై తొమ్మిది ఎక్స్ ఇరవై తొమ్మిది వైగా నేను తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఎప్పుడైనా మనకు తెలిసినటువంటి అంశమే, రెండు సంఖ్యల యొక్క లబ్ధము రెండు సంఖ్యల యొక్క లబ్ధము వాటి యొక్క గాసాబా మరియు కాసాగు యొక్క లబ్ధానికి సమానంగా ఉంటాయి. అయితే ఇక్కడ ఎక్స్ వైని నేను ఇటువైపే ఉంచేసి ఎక్స్ వైని నేను ఇటువైపే ఉంచేసి ఇరవై తొమ్మిది ఇంటూ నాలుగు వేల ఒక వంద నలభై ఏడు బై ఇక్కడ ఇరవై తొమ్మిది ఇక్కడ ఇంటూ ఇరవై తొమ్మిది ఇక్కడ గుణిస్తుంది కాబట్టి ఇక్కడికి వచ్చేస్తే భాగిస్తుంది. ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది గెట్ క్యాన్సిల్. దాని తర్వాత కనుక చూసుకుంటే four one four seven four one four seven కనుక చూసుకుంటే మనకి ఇక్కడ ట్వంటీ నైన్తో భాగించాలి. ఈ రకంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. డైరెక్ట్గా క్యాన్సిల్ చేయడం ఇబ్బంది అవుతాయి కనుక ఇరవై తొమ్మిది ఒక్కటి సార్లు పోతుంది, ఇరవై తొమ్మిది మనకి ఎంత వస్తుంది అంటే ఇక్కడ పదకొండు నుంచి తొమ్మిది తీసేస్తే రెండు, మూడు నుంచి మనకి ఇక్కడ రెండు తీసేస్తే ఒకటి అనేది వస్తుంది. ఇక్కడ నాలుగుని మనం దించేసుకుంటాము. తర్వాత ఇరవై తొమ్మిది నాలుగుల ఇరవై తొమ్మిది నాలుగుల నూట పదహారు అనేది వస్తుంది. ఇరవై తొమ్మిది నాలుగుల నూట పదహారు వస్తే ఇక్కడ పద్నాలుగు నుంచి పద్నాలుగు నుంచి ఆరు తీసేస్తే మనకి ఎనిమిది అని వస్తుంది. ఇక్కడ ఒకటి అటు పోయింది కాబట్టి ఇక్కడ కూడా పదకొండు ఉంటుంది. పదకొండు నుంచి పదకొండు తీస్తే జీరో, అది రాసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మిగిలినటువంటి ఏడుని నేను దించేసుకున్నాను. దాని తర్వాత ఇరవై తొమ్మిది మూళ్ళ ఇరవై తొమ్మిది మూళ్ళ ఎనభై ఏడు అంటే ఇక్కడ జీరో వచ్చేసింది. అంటే ఎన్నిసార్లు పోతుంది సార్? ఇరవై తొమ్మిది నూట నలభై మూడుల ఇరవై తొమ్మిది నూట నలభై మూడుల నాలుగు వేల ఒక వంద నలభై ఏడు అనేది వస్తుంది. అంటే ఇక్కడ ఎక్స్ వై అనేది ఎంత వచ్చింది? నూట నలభై మూడు అనేది వచ్చింది. అయితే ఈ నూట నలభై మూడుని మనం ఏ రకంగా చేంజ్ చేసుకోవాలి అంటే ఇక్కడ పదకొండు పదమూడులనే క్యాన్సిల్ అవుతుంది. అంటే ఇక్కడ పదకొండు పదమూడులనే పోతుందండి, ఈ రకంగానే పోతుంది. ఇప్పుడు రెండు సంఖ్యలు వచ్చేసినాయి, ఒకటి ఎక్స్ అనుకోండి, ఇంకొకటి వై అనేది అనుకోండి. పదకొండు పదమూడుల నూట నలభై మూడు వేరే రకంగా పోదు, ఈ రకంగానే పోతుంది. ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా ఈ రకంగా సెట్ అయ్యే ప్రశ్నను మీకు ఇస్తాడు కాబట్టి ఆ రకంగా మీరు భాజనీయత సూత్రాలు నేర్చుకొని చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్స్ వై ఈక్వల్ టు మనకు పదకొండు పదమూడు అంటే ఎక్స్ ఈక్వల్ టు ఇక్కడ పదకొండు అనుకుంటే వై ఈక్వల్ టు ఏమవుతుంది? పదమూడు అవుతుంది. అయితే ఆ రెండు సంఖ్యల మొత్తము అన్నాడు. ఆ రెండు సంఖ్యలు మనం ఏమనుకున్నాం? ఒకటి ఇరవై తొమ్మిది ఎక్స్ అనుకున్నాం, ఇంకొకటి ఇరవై తొమ్మిది వై అనుకున్నాం. అంటే ఇరవై తొమ్మిది ఇంటూ పదకొండు ప్లస్ దాని తర్వాత ఇరవై తొమ్మిది ఇంటూ పదమూడు అనేటువంటిది చేసి కలిపేస్తే మనకేమొస్తుంది? ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఇరవై తొమ్మిది పదకొండుల పదకొండుతో చేయాలంటే ముందు ఫస్ట్ దాన్ని తొమ్మిది అట్లనే రాసుకోండి. తొమ్మిదికి రెండు కలిపితే పదకొండు, దాని తర్వాత మళ్ళీ ఒకటి క్యారీ అనేది ఉంటుంది, ఈ రెండుకు ఒకటి కలిపితే మూడు, లేదంటే డైరెక్ట్గా చేసుకోండి. ఇరవై తొమ్మిది పదకొండుల మూడు వందల పంతొమ్మిది. అదేవిధంగా ఇరవై తొమ్మిది పదమూడులా కనుక చూసుకుంటే మనకు ఇక్కడ మూడు వందల డెబ్బై ఏడు అనేది వస్తుంది, మూడు వందల డెబ్బై ఏడు అనేది వస్తుంది. మొత్తంగా ఈ రెండింటిని కలిపితే ఆరు వందల తొంభై ఆరు అనేది మన యొక్క ఆన్సర్ అవుతుంది. Option four is right answer. చాలా ముఖ్యమైనటువంటి మోడల్స్ అండి ఇవి రెండు, ఖచ్చితంగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ప్రశ్న, మేఘాలయ రాష్ట్రానికి నియమించబడ్డటువంటి నూతన గవర్నర్ ఎవరు? ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి, మీకు తెలిస్తే ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం పాగు చౌహాన్ అండి. ఇక్కడ నూతనంగా పదమూడు మంది గవర్నర్లు అయితే నియమించడం జరిగింది. అందులో భాగంగా పాగు చౌహాన్ మేఘాలయ గవర్నర్గా నియమించబడ్డాడు. ఇటీవల మేఘాలయ రాష్ట్రానికి కనుక చూసుకుంటే ఎన్నికలు కూడా జరిగాయి. అందులో కనుక చూసుకుంటే ఇక్కడ ముఖ్యమంత్రిగా రెండవసారి సంగ్మా అయితే ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా మేఘాలయకు సంబంధించినటువంటి అంశాలు, త్రిపుర, తర్వాత నాగాలాండ్కి సంబంధించిన ఎన్నికలు కూడా జరిగాయి కాబట్టి అందులో ముఖ్యమైనటువంటి అంశాలను అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఖేలో ఇండియా యూత్ గేమ్స్ పతకాల పట్టికలో తెలంగాణ స్థానం ఎంత? ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ అండి, పదమూడవ స్థానంలో నిలిచింది. మొత్తంగా ఇరవై ఐదు మెడల్స్ అయితే వచ్చాయి. అందులో కనుక చూసుకుంటే ఏడు బంగారు పతకాలు, అదేవిధంగా ఆరు రజత పతకాలు, దాంతోపాటు మనకి ఇక్కడ మొత్తంగా కాంస్య పతకాలు కనుక చూసుకుంటే పన్నెండు అయితే రావడం జరిగింది. మొత్తంగా ఇరవై ఐదు మెడల్స్ అయితే వచ్చాయి. దాంతో మనకు పదమూడవ స్థానం అనేది లభించింది. మొత్తంగా మొదటి స్థానంలో కనుక చూసుకుంటే నూట అరవై ఒక్క మెడల్స్తో మహారాష్ట్ర ఉంది, నూట ఇరవై ఎనిమిది మెడల్స్తో హర్యానా అయితే ఉంది. ఇది ఐదవ ఎడిషన్ అండి. ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై మూడు భోపాల్ వేదికగానైతే జరగడం జరిగింది. మన పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా అరుణాచల్ కనుక చూసుకుంటే రెండు కూడా పది పట్ పది మెడల్స్తో మొత్తంగా పదిహేడవ స్థానంలోనైతే ఉన్నాయి అవి రెండు కూడా. తర్వాత అంబేద్కర్ ఏ లైఫ్ అనే పుస్తక రచయిత ఎవరు? శశి తరూర్, విజయలక్ష్మి, సల్మాన్ రష్దీ, విజయ్ శుక్లా అనేటువంటి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ శశి తరూర్ అండి. అంబేద్కర్ ఏ లైఫ్ అనేటువంటి పుస్తకాన్ని అయితే రచించడం జరిగింది. ముఖ్యమైనటువంటి అంశం గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. కాంగ్రెస్ అధ్యక్ష పదవి కనుక చూసుకుంటే పోటీ చేయడం జరిగింది శశి తరూర్. ఇక్కడ ఖర్గే చేతిలోనైతే ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ రెండు వేల పదహారులో యుఎన్ఓ సెక్రటరీ జనరల్ కూడా పోటీ చేయడం జరిగింది బాంకీ మూన్ పైన. ఖచ్చితంగా ముఖ్యమైనటువంటి అంశాలు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మనకి ఈరోజు సెషన్ అయితే ఉంది. ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.